ఈరోజు మనం పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ హెడ్ క్వార్టర్లో ఉన్న శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన బూర్జ మండలానికి సాగునీటి ప్రధాన వనరైన ఓనిగడ్డ రిజర్వాయర్ దగ్గర ఉన్నాం. ఇది పంతొమ్మిది వందల యాభై ఏడులో కట్టారు. సుమారు ఎనిమిది వేల ఎకరాలకు సాగునీరు బూర్జ మండలంలో ఇవ్వడానికి ఇది నిర్మాణం జరిగింది. ఇది చిన్న అడ్డుకట్ట మాత్రమే. ఈరోజు వర్షాధారాలు వాతావరణ పరిస్థితులు బట్టి ఆధారపడి ఉన్నాయి. అడవిలో వాతావరణ పరిస్థితులు బట్టి నీరు ప్రవాహం తగ్గిపోతున్నప్పుడు ఆయకట్టు చివరికి నీరు అందడం లేదు. ఈ నేపథ్యంలోన మరి అదే సందర్భంలో నాగావళి నదిలో ఉన్నటువంటి బూర్జ మండలానికి సంబంధించిన సుమారు ఆరు ఏడు ఓపెన్ ఛానల్స్ ఉన్నాయి. దాని కింద కూడా సుమారు ఎనిమిది వేల ఎకరాలు సాగునీరు ఉంది. అంటే దీని మీద ఎనిమిది వేలు, దాని కింద ఎనిమిది వేలు, మొత్తం పదహారు వేల ఎకరాలు ఉంది. అది కాక వర్షాధారంతోనే కేవలం పండుతున్న భూములు కూడా బూర్జ మండలంలో ఉన్నాయి. వాటి సుమారు ఇరవై వేల ఎకరాలు సాగునీరు ఇవ్వడానికి పాత ఆయకట్టు అయినటువంటి నారాయణపురం ఆనకట్ట పరిధిలో ఉన్నటువంటి కుడి ఎడమ కాలువలో సుమారు నలభై వేల ఎకరం ఉంది. అది ఇది కలిపి సాగునీరు ఇవ్వడానికి మరి వంశధార నది నుంచి నాగావళికి అనుసంధానం చేయాలనే డిజైన్ ఎప్పటి నుంచో ఉంది, అది బ్రిటిష్ కాలం నుంచి కూడా. అందులో భాగంగానే సిరణ్ పట్నాయక్ ప్రముఖ నీటి నిపుణులు వారు డిజైన్ చేశారు. వంశధార నది నుంచి నాగావళి నదిని అనుసంధానం చేయడానికి మరి హిరమండలం దగ్గర రిజర్వాయర్ పెట్టి ఆ రిజర్వాయర్ నీటిని ఓనిగడ్డకు మళ్లించి ఓనిగడ్డ దగ్గర కాస్త నీటిని నిలవబెట్టి మరి సంఖ్యల దగ్గర బ్రిడ్జి వద్ద నాగావళి నదిలో అనుసంధానం చేయాలని, తద్వారా నాగావళికి సంఖ్యల నుంచి నారాయణపురం సుమారు పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. ఈ లోపు ఓపెన్ ఛానల్స్ అన్నింటి కూడా ఈ పైనుంచి ఓనిగడ్డకి ప్రవాహం ఇచ్చి మొత్తం ఎంటైర్ బూర్జ మండలం ఆయకట్టు అంతటికి సాగునీరు ఇవ్వడానికి పెట్టారు. దీనివలన ఆనకట్ట దిగువన ఆనకట్ట ఏదైతే నారాయణపురం ఉందో కుడి ఎడమ కాలువలో ఆ ఆనకట్టు దిగువనున్న ఆయకట్టు కూడా స్థిరీకరించాలనేది దాని ఉద్దేశం. ఆ విధంగా చేస్తే అక్కడ ముంపు ప్రవాహం అనేది ఉండదు, ఎక్కడ భూములు ముంపు గురవు, రైతుకి ఎటువంటి ఇబ్బందులు ఉండదని చెప్పి ఈ డిజైన్ పనికొస్తుందని చెప్పారు. కానీ దురదృష్టమో అదృష్టమో తెలియదు కానీ రెండు వేల పద్నాలుగులో వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం నదుల అనుసంధానం ప్రధానంగా గోదావరి కృష్ణ అనుసంధానం పేరుతో ఒక సక్సెస్ఫుల్ కార్యక్రమం నడిపిన తర్వాత వెనక ముందు చూడకుండా నాగావళి వంశధార అనుసంధానం చేయడానికి ఒక మధ్య మార్గంగా తవ్వుకెళ్ళిపోయారు బూర్జి దగ్గర. అది ఎటువంటి ప్రయోజనం కూడా లేదు. హై లెవెల్ కెనాల్ తవ్వారు కానీ మరి కొత్తగా ఆయకట్టు కానీ లేదా బూర్జ మండలం అంటే స్థిరీకరించాల్సిన ఆయకట్టు కానీ ఒక సెంటు భూమి కూడా సాగునీరు ఇవ్వదు. తీరా పోనీ ఆరు వందల క్యూసెక్ల నీరు డిజైన్ చేసి కాలువ ఉంది. అది నారాయణపురానికి కనీసం అర కిలోమీటర్ పైచీలు కూడా లేదు. ఆ ఆనకట్ట పైన ఆ నదిలో అందులో దించుతున్నారు. అక్కడ ఈ నీరు కూడా నిల్వ ఉండే పరిస్థితి లేదు. నీరు నిల్వ ఉండాలంటే బ్రిడ్జి అక్కడ ఖచ్చితంగా రిజర్వాయర్ కట్టాలి. రిజర్వాయర్ కడితే మళ్ళీ ముప్పుకు గురవుతుంది. అప్పుడు అటు సంతకాడు మండలం, ఇటు బూర్జ మండలంలో ఆయకట్టు ముంపుకు గురయ్యే పరిస్థితి వస్తుంది. ఇంత ముంపు అయిన తర్వాత కొత్తగా ఆయకట్టుకు ఇవ్వడానికి ఉందంటే అదే లేదు. ఆనాటి పాత ఆయకట్టు తప్ప ఒక సెంటు కూడా వెళ్దు. దీని నేపథ్యంలో ప్రజలు చాలా తీవ్ర వ్యతిరేకత తెలియజేయడంతో ఇప్పుడున్న పాలకులు ఏం చెప్తున్నారంటే, స్థానికంగా ఉన్న శాసనసభ్యులు మొన్నటి వరకు అంటే మరి గౌరవ స్పీకర్గా పనిచేసిన తమ్మినేని సీతారాం కానీ, లేదు ఇప్పుడు ఉన్నట్టు కూన రవికుమార్ గారు రేపు మంత్రివర్గంలో ఏమవుతుందో చూడాలి. తెలుగుదేశం ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో వారికి మేము ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు రైతుల డిమాండ్ ఉంది కనుక మేము అడ్డదిడ్డ కార్యక్రమం చేయకుండా ఏదైతే నాగావళి నుంచి మళ్ళీ ఓపెన్ మేము ఓపెన్ ఛానల్తో పాటు ఓన్ గడ్డికి మేము లిఫ్ట్ ద్వారా నీరు ఇస్తామంటున్నారు. లిఫ్ట్లు శాశ్వత పరిష్కారం కాదు. భూమి మీద వెళ్ళే నీటికి ఉన్న శక్తి దానికి ఉండదు. భూమి మీద నీరు ప్రవహించిన ఆర్థిక స్థితికి అది మించి ఉంటది. అది భారంతో కూడుకున్న పని. ఖచ్చితంగా అది ఎంత అయితే ఖర్చు అవుతుందో ఇప్పుడు ఈ ఈ డిజైన్ ప్రకారంగా ఓనిగట్టుకు అనుసంధానం చేస్తే అంతే ఖర్చు అవుతుంది. రానున్న కాలంలో రైతులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎటువంటి భారం ప్రభుత్వం మీద ఉండదు. కావున ఈ ప్రయత్నాన్ని ఒకసారి మీరు విజ్ఞప్తి చేస్తున్నాం. కొత్తగా రాబోతున్న ప్రభుత్వానికి, ఈ జిల్లాలో ఉండే మంత్రులు కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున దయచేసి ఆ రకంగా ఈ రోజు మేము ఈ శ్రీకాకుళం జిల్లా సెక్రటరీ గారు చాపర వెంకటరమణ, అలాగే రైతు సంఘం రాష్ట్ర సెక్రటరీగా ఉన్నట్టు బుడితప్పనాన్ని కలిపి ఇక్కడ సందర్శించాం. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడుతున్న నేపథ్యంలో మంత్రివర్గం విస్తరణ జరుగుతున్న మంత్రివర్గం కొత్తగా రాబోతున్న తరుణంలో శ్రీకాకుళం జిల్లాలకు వచ్చిన మంత్రులు, ప్రజాప్రతినిధులు బూర్జ మండల రైతాంగం గురించి ఆలోచించండి. ఆ విధంగా విజ్ఞప్తి చేయడానికి ఈ రోజు మేము కలిసి వచ్చాం. రానున్న కాలంలో ఇప్పటికే వాళ్ళతో సమావేశాలు పెట్టి కమిటీలు వేసాం. ఆ రకంగా మీకు విజ్ఞప్తి చేయబోతున్నాం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. మంత్రి పదవిని విడుదల త్యాగం చేసి ఇక్కడ నలభై ఎకరాలకి సాగునీరు కోసం డిజైన్ చేశారు ఈ కాలువని. అది శిథిలావస్థ చేరుకుంది కనుక మరి ఎప్పటి నుంచో ఉన్నట్టు వంశధార, నారాయణపురం అంటే నాగావళి నదిలో అనుసంధానం కావాలి అని చెప్పేసి ఉంది ఆ డిజైన్ లో. దాన్ని ఈ రోజు ఈ నలభై ఎకరాల స్థిరీకరణతో పాటు ఇప్పటికే బూర్జ మండలంలో ఓనిగడ్డ, అలాగే నారాయణపురం ముందు ఉన్నటువంటి నాగావళి నది పైన సుమారు ఏడు ఓపెన్ ఛానల్స్ ఉన్నాయి. ఆ ఏడు ఓపెన్ ఛానల్స్ లో ఈ నారాయణపురం పైన ఉంటే ఆయకట్టు సుమారు ఇరవై వేల ఎకరాలు బూర్జ మండలానికి ఎంటైర్ వర్షాధారం. దాన్ని ఏమో ఆనాడు బ్రిటిష్ వాళ్ళు ఇచ్చినట్టు సౌలభ్యం వల్ల ఒకవైపు నాగావళి మీద ఓపెన్ ఛానల్స్ పెట్టారు. అలాగే ఓనిగడ్డ మీద మరి కాలువ కట్టారు. ఇరవై వేల ఎకరాలు సాగు అవుతుంది. వాటికి స్థిరీకరించాలని చెప్పి అటు వంశధార ఇటు నాగావళి అనుసంధాన కాలువ అని డిజైన్ చేసి కట్టడం జరిగింది. దురదృష్టకరం ఏంటంటే మరి మరి పోలవరము దగ్గర మరి గోదావరి కృష్ణ నదుల అనుసంధానం పేరుతో జరుగుతున్న పనులో భాగంగా ఎక్కడైనా ఈ అనుసంధానం గుర్తుకొచ్చింది పాలకులకి. ఆ అనుసంధానం గుర్తుకొచ్చిన సమయంలోనే తొందరపాటుగా కొన్ని తప్పు నిర్ణయాలు జరిగాయి. వాటిని ఇప్పుడు సరిదిద్దుకోవడం సాధ్యం కాదు. దానివల్ల సుమారు ఏడు గ్రామాలు బూర్జ మండలంలో ముంపు గురవుతాయని రైతులు ముర్రోమని ప్రభుత్వానికి ఆనాడు ఈనాడు కూడా మొరపెట్టుకుంటూ వచ్చారు. దీని డిజైన్లో స్పష్టత లేదు, రైతుకు నష్టదాయకమైంది, ఎటువంటి లాభం కూడా దిగువ ప్రాంతానికి కూడా ఉపయోగపడదు. కనుకనే దీన్ని పైనుంచి ఖచ్చితంగా డిజైన్ చేసిన పాత డిజైన్ ప్రకారం నీరు వస్తే అటు బూర్జ మండలం అంటే ఇరవై వేల ఎకరాలకి, ఇటు నలభై వేల ఎకరాలు స్థిరీకరించడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి మేము గతం నుంచి పాలకులు చెప్తూ వచ్చాం. ఇప్పుడు రైతాంగం కూడా ఈ మధ్యకాలంలో సమావేశమయ్యి రాజకీయాలకు అతీతంగా ఉద్యమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి గత ప్రభుత్వం వ్యవసాయ రైతాంగాన్ని కానీ సాగునీటి వనరులు కానీ పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు, రాబోయే కొత్త ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చింది, సాగునీటి వనరులకు నేను ప్రాధాన్యతనిస్తానని. అందులో భాగంగానే బూర్జ మండల ఆయకట్టు రైతుల ఏదైతే ఓనిగడ్డ ఓపెన్ ఛానల్స్ ఆయకట్టు రైతులకు మరి చిరస్మరణీయం అంటే వారి కోరిక అనుసంధానం వంశధార నాగావళికి మరి గతంలో ఇచ్చిన డిజైన్ ప్రకారం తీసుకొచ్చి నీరు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి.
కొత్తగా ఏర్పడబోయే తెలుగుదేశం ప్రభుత్వం భవిష్యత్తులో సాగునీటి ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. శ్రీక ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో అనేక సాగునీటి ప్రాజెక్టులు ఇప్పుడు కూడా పూర్తి కాక పెండింగ్ లో ఉన్నందువలన రైతాంగం అనేక ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి జిల్లా ప్రజానీకానికి కానీ కొత్తగా వచ్చే రాష్ట్ర ప్రభుత్వానికి కానీ తెలుసు. ప్రస్తుతం ఏదైతే నారాయణపురం ఆనకట్ట మీద కొత్తగా నిర్మాణం జరుపుతున్నారో రెండు వేల పంతొమ్మిదిలో, దానికి సంబంధించి సిఆర్ పట్నాయక్ గారు ఇచ్చినటువంటి ప్రణాళిక ప్రకారము దానికి విరుద్ధంగా దగ్గర నుంచే శ్రీరాంపురం అది నారాయణపురానికి నీరు మళ్లించాలనేటువంటిది అది అసందర్భము. దాని వలన ఏడెనిమిది గ్రామాల రైతాంగం ఇటు పొలాలు ముంపునకు గురవుతున్నాయి. దానికి ప్రత్యామ్నాయంగా ఏదైతే పట్నాయక్ గారు రూపొందించినటువంటి ప్రణాళిక ప్రకారము తిరుమండలం నుంచి ఓని పాలకొండ మండలం అంటే ఓనిగడ్డకు ఒక టీఎంసీ నీరు తరలించినందువలన ఈ ఓనిగడ్డ ఇప్పటికే ఆరేడు వేల ఎకరాలు ఇక నీరు అందిస్తున్నది. అది ఇరవై ఏడు ఇరవై వేలకు పెరిగే అవకాశం ఉంది. దీనికి స్థిరీకరించవచ్చు. అలాగే నారాయణపురాన్ని నలభై వేలకు దాన్ని కూడా స్థిరీకరించవచ్చు. దీని ద్వారా నారాయణపురానికి నీటిని మళ్లించడం ద్వారా ముంపు ప్రాంతాలను అరికట్టవచ్చు. ఒక్క సెంటు కూడా ముంపుకు గురయ్యే ప్రమాదం లేదు. కాబట్టి ఏదైతే గతంలో ఉన్నటువంటి ప్రతిపాదించినటువంటి పట్నాయక్ గారు ప్రతిపాదించిన ప్రణాళికనే ప్రణాళికనే మరి ఇప్పుడు అమలు చేసి ముంపు ప్రాంతాలని తగ్గించాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. ఈ ప్రణాళికని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని ఏదైతే హిరమండలం నుంచి ఓనిగడ్డకి నీరు తరలించడం ద్వారా, వంశధార నీరు తరలించడం ద్వారా రైతాంగానికి ఎక్కువ ప్రయోజనం ఉంది. కాబట్టి ఆ పద్ధతుల్లో ప్రభుత్వం దృష్టి పెట్టి పనులు ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం.